దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి ఘనత కలుగునుగాక. అనుదినము వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రతిరోజు ఒక్కొక్క వాగ్దానాన్ని దేవుడు విడుదల చేస్తున్నాడు. మరి ఈరోజు దేవుని వాగ్దానము బహుబలమైనది. ఆయన వాక్యం సెలవిస్తుంది. మరి హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందుము. దేవుని స్తోత్రం. వాగ్దానము వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుతుంది మన జీవితంలో? వాగ్దానం చేసినది ఎవరు? నమ్మదగిన వాడు, సజీవుడైన దేవుడు మనకు వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. ఆ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి మన జీవితంలో వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఎప్పుడు వాగ్దానం నెరవేర్చబడుతుంది మన జీవితంలో అంటే, మన జీవితంలో విశ్వాసం ఉన్నప్పుడే మన లైఫ్లో దేవుడు చేసిన ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడుతుంది. మరి విశ్వాసము లేకుండా ఏది కూడా మనం పొందుకోలేము. విశ్వాసం ఎప్పుడు ఉంటుందంటే ఓర్పు, సహనము మనలో ఉన్నప్పుడు విశ్వాసం బలపరచబడుతుంది. విశ్వాసం బలపరచబడినప్పుడు వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఎన్నోసార్లు ఎన్నో వాగ్దానాలు మనం తీసుకొని ఉంటాం. ఎన్నో మరి ప్రతి కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయర్కి ఖచ్చితంగా అందరి జీవితాలలో నూతన వాగ్దానాలు తీసుకుంటారు. అయితే ఆ వాగ్దానం అంతా ఆ సంవత్సరం అంతా కూడా మరి నెరవేర్చబడుతుందా? మరి నీకు ఇచ్చిన వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడిందా? అది ఆలోచిస్తే కొంతమందికి నెరవేర్చబడుతుంది, కొంతమందికి నెరవేర్చబడదు. ఎందుకు నెరవేర్చబడదంటే ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థిస్తూ ఉండాలి. విశ్వాసముతో దేవుడు నన్ను ఈ సంవత్సరము నిశ్చయముగా ఆశీర్వదిస్తానన్నాడు అన్న మాటను బట్టి ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో పట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మనం రిసీవ్ చేసుకోవాలి. దేవుడు వాగ్దానం చేసినాడు, ఆయన నమ్మదగినవాడు. మనిషి మనకు వాగ్దానం ఇవ్వలేదు. మనుషులు ప్రామిస్ చేస్తారు చాలామంది, నేను నీకు తోడుంటా, నేను నీకు సహాయం చేస్తానని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ నిమిషం విడిచిపెట్టి ఏ నిమిషం మనని పక్కన పెట్టి వెళ్ళిపోతారో తెలియదు. మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడుతుంది. కనుక మన నిరీక్షణ విషయమై మనము మొప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందము. దేవుని స్తోత్రం. నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఈ ఉదయంకాల సమయమందున ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలో మూడవ రోజు దేవుడు నీకు ఇస్తున్న ఈ వాగ్దానము నెరవేర్చబడుతుంది. నీకు ఏ వాగ్దానం అయితే దేవుడు ఈ సంవత్సరం ఇచ్చి ఉన్నాడో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో ఏ వాగ్దానం రిసీవ్ చేసుకుని ఉన్నారో ఆ వాగ్దానము నెరవేరుస్తానంటున్నాడు. ప్రతి దినము ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రతి మాటను రిసీవ్ చేసుకుంటున్నావా?
ఒక దినము లెక్కప్ప చెప్పవలసిందే. అనుదినము దేవుని వాక్యము నీ దాకా వస్తుంది. నువ్వు దాన్ని రిసీవ్ చేసుకుంటున్నావా? ఈ సంవత్సరం వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకున్నావా? I receive it in the name of Jesus అనుకున్నావా? నేను దేవుడిచ్చిన ఈ వాగ్దానము నేను స్వీకరించి ఉన్నాను, నా జీవితంలో జరిగింది, నేను పొందుకొని ఉన్నాను అని అడిగినారా? లేదు కదా. మన జీవితంలో జరిగినప్పుడే మనము దాన్ని నమ్ముతాము. మనకు విశ్వాసమే లేనప్పుడు, నిరీక్షణనే లేనప్పుడు, ఓర్పు సహనమే లేనప్పుడు మన జీవితంలో కార్యాలు ఎప్పుడు జరుగుతాయి? అసలు ఎందుకు జరుగుతాయి? మనకు విశ్వాసం ఉంటేనే వాగ్దానం నెరవేర్చబడుతుంది. నీకు ఆవగింజంత విశ్వాసం కూడా లేనప్పుడు నీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం ఎందుకు నెరవేర్చబడుతుంది? అసలు నెరవేర్చబడదు. నీకు విశ్వాసం ఉంటేనే అది నువ్వు పొందుకోగలుగుతావు. విశ్వాసం లేకుండా మనం ఏమీ చేయలేము. నేను ఎన్నోసార్లు ప్రభు నీతోని మాట్లాడి ఉంటాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఎన్నో వాక్యాల ద్వారా, ఎన్నో వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడిండు. కానీ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చబడట్లేదంటే నీవు హృదయపూర్వకంగా దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు, నువ్వు దాన్ని ఎత్తిపట్టి ప్రార్థించట్లేదు, నువ్వు ఆ ఇచ్చిన వాగ్దానాన్ని దేవుని ఎదుట మొరపెట్టట్లేదు పట్టుకొని నిరీక్షణగా నువ్వు అంటే మనం ఓర్పు సహనము బలంగా ఉండాలా. ఇంకా నాకు ఆశీర్వాదాలు లేవు, ఇంకా నాకు ఏది లేదు, నా లైఫ్లో ఏ ఏ మార్పు లేదు, అసలు నేను ఏమి చేయలేకపోతున్నాను నువ్వు అనుకుంటున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, వాగ్దానం చేసిన వాడను నేను, నమ్మదగిన వాడను, సజీవుడైన దేవుడని నేను అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ ఈ సంవత్సరము నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే దేవుడు చేసినాడో ఈ ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలో మూడవ రోజున ప్రభు నీతో బలంగా మాట్లాడుతున్నాడు. నీకు చేసిన నిబంధన, నీకు ఇచ్చిన వాగ్దానము అసలు దేవుడు విడిచిపెట్టనంటున్నాడు. ఖచ్చితంగా వాగ్దానం నెరవేర్చబడుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. ఆమేన్. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ బిడ్డల జీవితంలో మీరు ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నారో అవి నెరవేర్చబడునుగాక. వీరి జీవితంలో ప్రతి వాగ్దానము పొందుకొని నీ సాక్షులుగా ఉందురుగాక. అటువంటి కృప దయచేసి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.